అందరికీ నమస్కారం. Welcome to our channel. dhanurmasam మొదలైంది. రానున్నది వైకుంఠ ఏకాదశి. వైకుంఠ ఏకాదశి అనగానే మనకు గుర్తు వచ్చేది ఉత్తర ద్వార దర్శనం. అసలు ఈ ముక్కోటి ఏకాదశి అంటే ఏంటి? ఈ రోజు ఉత్తర ద్వార దర్శనం ఎందుకు చేయాలో తెలుసుకుంటూ తెలంగాణ రాష్ట్రంలో Tirupati ని గుర్తు చేసేలా ఉండి ప్రపంచంలోనే అతిపెద్ద మూలమూర్తి కలిగిన వైకుంఠపురం యొక్క వైభవం గురించి ఈరోజు వీడియోలో మనం తెలుసుకుందాం. ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. నాతో పాటు మీరు కూడా ఆలయ సందర్శన చేసుకో. పిలిచినంతటే పలికి భక్తుల కోరికలు తీర్చే కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి. సంగారెడ్డి జిల్లా కేంద్రంలో వైకుంఠపురంలో కొలువై భక్తులకు విరాట్ రూపంలో దర్శనమిస్తున్నారు. భక్తుల నీరాజనాలు అందుకుంటూ మరో Tirupati ని గుర్తు చేసేలా ఉన్న ఈ వెంకటేశ్వర స్వామి వైభవాన్ని మనం ఇప్పుడు చూద్దాం. చుట్టూ పచ్చని ప్రకృతితో ఆహ్లాదకరమైన వాతావరణం, ఆధ్యాత్మికతను ఉట్టిపడేలా ఈ పుణ్యక్షేత్రం. ప్రపంచంలోనే ఎత్తైన విగ్రహం కలిగిన దివ్యక్షేత్రం. ఈ ఆలయం 600 సంవత్సరాల పురాతనమైన ఆలయం. పునరుద్ధరణకి నోచుకోక చాలా సంవత్సరాలు పూజా కైంకర్యాలు లేక శిథిలావస్థలో ఈ ఆలయం ఉండేది. చిన్నజీయర్ స్వామి మంగళాశాసనాలతో ఈ ఆలయం తిరిగి ఆరంభించడం జరిగింది. 2007లో ఫస్ట్ బాల ఆలయ నిర్మాణం చేశారు. 2009లో 40 మంది భక్తుల విరాళాలతో 14 అడుగుల విగ్రహానికి నాంది పలికారు. 2011లో శ్రీమన్నారాయణ చారిటబుల్ ట్రస్ట్ ఏర్పాటు చేశారు. 2012లో చిన్నజీయర్ స్వామి 14 అడుగులు గల మూలమూర్తి విరాట్ స్వరూపాన్ని ప్రతిష్ఠించారు. నాటి నుంచి నేటి వరకు ఆలయం భక్తజన సందోహంతో పోటెత్తుతుంది. ప్రపంచంలోనే అత్యంత ఎత్తైన వెంకటేశ్వర స్వామి విగ్రహం ఇది. 14 అడుగులు కలిగి ఉంటుంది. శ్రీ లక్ష్మీ గోదాదేవి సహిత వెంకటేశ్వరుగా స్వామివారు ఇక్కడ దర్శనమిస్తారు. ఈ ఆలయంలో నిత్య అన్నదానం జరుగుతుంది. ప్రతిరోజు 12 నుంచి 2 గంటల వరకు అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. మేము వెళ్ళేసరికి టైం అయిపోయింది. మేము ఈవినింగ్ 4 కల్లా వెళ్ళాను. సో ఇక్కడ అంతా ఖాళీగా ఉంది. అయితే ఇక్కడ మనం కేవలం 5 మందికి అన్నదానం చేయడానికి కూడా అవకాశం ఉంది. ఈ బోర్డు మీద కనబడుతున్నట్టుగా మనం ఎంతమందికి కావాలంటే అంతమందికి అన్నదానం చేసుకోవచ్చు. మీరే ఏదైనా ప్రత్యేకత ఉన్న రోజుల్లో మీరు అన్నదానం చేస్తే మీరే వచ్చి భక్తులకి మీ చేత మీరే వడ్డించే అవకాశం కూడా ఉంటుంది. వీళ్ళు ఓన్లీ సాటర్డే, సండేస్ మాత్రమే అక్కడ డబ్బులు తీసుకుంటారు. మీరు మామూలు రోజుల్లో వచ్చినప్పుడైతే కింద ఇచ్చిన డీటెయిల్స్కి మీరు ఆన్లైన్ ట్రాన్సాక్షన్ చేసి మీరు బుక్ చేసుకోవచ్చు అన్నదానం. ఇది ఆలయం యొక్క మెయిన్ ఎంట్రన్స్ అండి. ఇక్కడ మీకు రాతి స్తూపాలు కనిపిస్తున్నాయి కదా, ఇక్కడ కన్స్ట్రక్షన్ జరుగుతుంది.
అద్భుత ఆవిష్కరానికి ఆరంభ క్రతువు. ఉభయ తెలుగు రాష్ట్రాల్లోనే అతిపెద్ద రాజగోపురంగా అత్యద్భుతంగా నిర్మాణం కాబోతున్న 14 అంతస్తుల రాజగోపురం. ఇది 2 రాష్ట్రాల్లో కల్లా పెద్ద 14 అంతస్తుల రాజగోపురం ఇక్కడ నిర్మించబోతున్నారంట. అందుకే ఈ కన్స్ట్రక్షన్స్ ఇక్కడ మీకు విజువల్స్లో కనిపిస్తున్నట్టు ఇక్కడ పెద్ద గోపురం అయితే వస్తుందండి మెయిన్ ఎంట్రన్స్ దగ్గర. ఈ ఆలయంలో బ్రహ్మోత్సవాలు, వార్షికోత్సవాలు, తెప్పోత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతాయి. ఈ వైకుంఠ ఏకాదశి రోజు ఉత్తర ద్వార దర్శనం చేసుకోవడానికి అధిక సంఖ్యలో భక్తులు వస్తారు. ఈ కనిపిస్తున్న కొలనులోనే తెప్పోత్సవ ప్రోగ్రామ్ అయితే చేస్తారు. ఇది వైకుంఠ ఏకాదశి అయిపోయిన తర్వాత బ్రహ్మోత్సవాల్లో భాగంగా ఉత్సవమూర్తులను అందంగా అలంకరించి చిన్న చిన్న స్వాములు ఇలా తీసుకెళ్తూ ఉంటారు. ఆలయం కొలంలో తిప్పుతూ ఉంటారు స్వామిని. చుట్టూ గుండం చుట్టూ ఈ కొలను చుట్టూ పిల్లలందరూ కూచిపూడి డ్రెస్‌లో అందంగా అలంకరించుకొని చూడ్డానికి కండ్ల పండుగలా అనిపించేంత బాగా వాళ్ళు స్వామికి వాళ్ళ నృత్యాన్ని అర్పిస్తారు. ఇక్కడ జ్యోతి కులకర్ణి గురువు గారి ఆధ్వర్యంలో ఈ పిల్లలందరూ నృత్యం నేర్చుకుంటున్నారు. ఈ సంగారెడ్డి కేంద్రంలో అందరు పిల్లలకి ఆ మేడం బాగా డాన్స్ నేర్పిస్తారు. ఎంత చక్కగా అంటే చూస్తుంటే రెండు కళ్ళు సరిపోవండి. అక్కడ స్వామిని చూడాలా, ఇక్కడ ఈ పిల్లల నృత్యాలు చూడాలా అర్థం కానంత అందంగా ఉంటది ఈ తెప్పోత్సవం అయితే. మనం ఆలయంలోకి ఎంటర్ అవ్వగానే ఇక్కడ పాదాలుంటాయి. ఈ పాదాల బ్యాక్ సైడ్ అమ్మవారి టెంపుల్ ఉంటుంది. అది ఇప్పుడైతే క్లోజ్ ఉంది. మనం ఇంకొంచెం ముందుకెళ్తే ఇది హనుమాన్ టెంపుల్. ఇప్పుడు మీరు హనుమాన్ దర్శనం చేసుకోవచ్చు. ఈ హనుమాన్ టెంపుల్ ముందే స్వామి అమ్మవార్లు కొలువై ఉంటారు. ఇప్పుడు మనం ఆలయం లోపలికి ఎంటర్ అయ్యాము. మీరు చూస్తుంది సుదర్శన నారసింహస్వామి. సమస్త దృష్టి దోషాలు, రుణదోషాలు, ఇతి దోషాలు నివారణ చేసేటువంటి అద్భుతమైన మూర్తిగా సుదర్శన నారసింహస్వామి దర్శనమిస్తున్నారు. ఇప్పుడు మీరు చూస్తుంది లక్ష్మీ అమ్మవారు. అష్టలక్ష్ములు కలగలిసిన మూర్తిగా ప్రపంచంలోని అతి ఎత్తైన 8 అడుగులు లక్ష్మీదేవి విగ్రహం. అచ్చం Tirupati ని పోలి ఉన్నట్టు ఉన్న ఈ మూల విగ్రహం ప్రపంచంలోనే అత్యంత ఎత్తైన విగ్రహం, 14 అడుగులు. మూలమూర్తి విగ్రహం చిరునవ్వు చిందిస్తున్నట్టుగా ఉంటుంది. బంగారు హస్తం, బంగారు ఛాతి కవచంతో స్వామివారు కొలువై ఉంటారు. పక్కనే గోదాదేవి, ప్రపంచంలోనే ఎత్తైన గోదాదేవి విగ్రహం 7.5 అడుగులు ఇక్కడ ఉంది. ఇక్కడ స్వామివారు శ్రీ లక్ష్మీదేవి గోదాదేవి సహిత విరాట్ వెంకటేశ్వర స్వామిగా రోజు నీరాజనాలు అందుకుంటూ ఇక్కడ కోరిన కోరికలు తీస్తూ భక్తులను ఆశీర్వదిస్తున్నారు.
ఇక్కడ లక్ష్మీ హయగ్రీవ స్వామివారు కూడా కొలువై ఉన్నారు. వైకుంఠ ఏకాదశి రోజు ఉత్తర ద్వార దర్శనం ఎందుకు చేయాలి అంటే, Vishnu కొలువై ఉన్న వైకుంఠ ద్వారాలు ఈ రోజు తెరుస్తారు. దక్షిణయానంలో యోగ నిద్రలోకి వెళ్ళిన స్వామి ఈ రోజు మేల్కొంటాడట. ఈ మేల్కొన్న స్వామిని దర్శించటానికి ముక్కోటి దేవతలు వైకుంఠానికి చేరుకుంటారు. అందుకే దీనిని ముక్కోటి ఏకాదశి అని పిలుస్తారు. ముక్కోటి ఏకాదశి రోజు ఉత్తర ద్వారంగా వెళ్ళి మనం స్వామిని దర్శించుకోవటం అనేది సంప్రదాయం. అది ఎందుకు అంటే, మధుకైటవులు అనే రాక్షసులు వేదాలను అపహరిస్తున్నారని వాటిని రక్షించడం కోసం స్వామి వైకుంఠం నుంచి ఉత్తర ద్వారంగా బయటికి వచ్చి వీళ్ళని అపహరించి తిరిగి ఉత్తర ద్వారంగా వైకుంఠం చేరుకుంటారు. అందుచేతే మనము ముక్కోటి ఏకాదశి రోజు ఉత్తర ద్వారంగా వెళ్ళి స్వామిని దర్శించుకుంటే ముక్తి లభిస్తుంది, మోక్షం లభిస్తుంది అని చెప్తారు. అంతేకాదు, స్వామిని దర్శించడానికి వచ్చిన ముక్కోటి దేవతల దర్శనం కూడా మనకు కలుగుతుంది.